హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. మన ఛానల్లో వ్యవసాయ రంగానికి సంబంధించి అనేక వీడియోలు అన్నది చేయడం జరిగింది. ఈరోజు మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో వచ్చి ఈ వరి కోతల సమయం అనేది స్టార్ట్ అయ్యింది. మనకి మిషన్, హెవీ మిషనరీ అన్నది మన పొలంలోకి వెళ్ళడానికి వీలు లేదు. అటువంటి పరిస్థితిలో మనం వరిని ఏ విధంగా హార్వెస్ట్ చేయాలి అన్నది ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియోలో చూస్తున్న హార్వెస్టర్ వచ్చి మాన్యువల్ అండి. దీనికి కూలీల అవసరం అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. కంపేర్ మిషనరీ, ఆటోమేటిక్ మిషనరీతో కంపేర్ చేస్తే ఈ మాన్యువల్ మిషనరీలో చాలా అవసరం ఉంటుంది. ఇది ఏ విధంగా పనిచేస్తుంది అని మనం అనుకున్నట్టయితే, ట్రాక్టర్ షాఫ్ట్, రోటోవేటర్ షాఫ్ట్ ఉంటుంది స్టార్, అటు నుంచి ఈ మాన్యువల్ హార్వెస్టర్ అన్నది కనెక్షన్ ఉంటుంది. అది ఆటోమేటిక్గా రొటేట్ అవుతుంటే పైన అన్నది మనము ధాన్యం కట్టలు అన్నది వేసుకుంటే కింద వైపు ఇటు ధాన్యం అన్నది వస్తుంది. అది మళ్ళీ మనము సపరేట్గా చేసుకోవాలి. అలాగే మనం ఈ మిషను పై పక్క ఏ విధంగా ఉందో కానీ ఈ వీడియోలో చూద్దాము. ధాన్యం అంతా ఇటు సపరేట్ చేసుకుంటూ ఉండాలి. అక్కడ మిషనరీ దగ్గర అయితే అడ్డంగా ఉంటుంది. ధాన్యం చూడొచ్చు ఎంత బాగున్నాయో. మనము ఎంత డబ్బు సంపాదించినా డబ్బును తినలేము, ధాన్యాన్ని మాత్రమే తినగలుగుతాము. ఆహార రూపంలో మాత్రమే తినగలుగుతాము. ప్రపంచంలో ఇది అందరూ తెలుసుకోవాలి. కొందరు డబ్బు సంపాదించే దాంట్లోనే మోజులోనే ఉన్నారే తప్పితే డబ్బు అయితే ఏదో కారణానికి తినము. డబ్బు ఉన్నా కానీ మళ్ళీ ఆహారం కొనుక్కొని ఆహారం తినాలి. ఓకే, వీడియోలోకి వెళ్ళినట్టయితే పైన అన్నది వరి కట్టలు అన్నాడు, వరి కట్టలు వేయడం జరుగుతుంది మిషన్లో. అది ఆటోమేటిక్గా బ్లేడ్ ద్వారా వచ్చి ఇట అవుట్ సైడ్ అన్నది ఇట గడ్డి రూపంలో వస్తుంది. ఈ గడ్డి తేవడానికి మనుషులు కావాలి. ఆ గడ్డి మళ్ళీ ఎత్తుకొని వెళ్ళడానికి కావాలి. ఇటు కర్ర బట్టి తీస్తున్నది లోపలికి అది జామ్ కాకుండా అన్నది ఆ కర్రతో అటు నెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఇంకా పై పక్క ఏ విధంగా ఇది పైన ఏ విధంగా ఉంటుందని చూద్దాము. చూడొచ్చు మీరు ఈ వీడియోలో పైన ఏ విధంగా రొటేట్ అవుతుందో చూడొచ్చు. అలా ఒక మనిషి పైన కూర్చొని ఆ గడ్డిని అంతా అట్లా మిషన్ లేక వేస్తూ ఉండాలి. ఆ బెల్ట్ ద్వారా అది వెనక సైడ్ అన్నది వెళ్తూ ఉంటుంది. ఆ గడ్డిని తీసి మరి అట దూరంగా ఎత్తుకు వెళ్ళి వేసుకోవాలి, ఎండబెట్టుకోవాలి. కాబట్టి గడ్డి అన్నది పచ్చిగా ఉంది. సో ఇంకా మనం దాన్ని ఎండబెట్టుకోవాలి. ఈ మిషన్కి అయితే ఆ మిషన్తో పోలిసి ఈ మిషన్కి లేబర్ ఖర్చు అన్నది ఎక్కువ ఉంటుంది. ఇలా గడ్డి మోపులు మోపులుగా కట్టుకొని ఎత్తి ఆ మిషన్లో వేసుకుంటూ ఉంటే కింద సైడ్ నుంచి మనుషులు వాటిలన్నింటినీ ధాన్యాన్ని సపరేట్గా, గడ్డిని సపరేట్గా తీసుకుంటూ ఉండాలి. ఎనీవే నాకు తెలిసి అయితే ఆటోమేటిక్ మిషనే బెటరు ఈ మిషన్తో కంపేర్ చేస్తే.